Hi friends, welcome back to our YouTube channel. ఈరోజు మనం సముద్రపు లోతుల్లో ఉన్న అత్యంత భయంకరమైన ఒక జీవి గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈ జీవి వల్ల ఈ ప్రపంచమే నాశనమయ్యే ఛాన్స్ ఉంది. అందుకే అందరూ ఈ జీవి గురించి తెలుసుకోవాల్సిందే. దానికంటే ముందు ఈ వీడియోకి లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ ని ఆల్ లో సెట్ చేసి పెట్టుకోండి. దాని ద్వారా నేను పెట్టే ప్రతిరోజు వీడియోస్ మీకు వస్తాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. కొన్ని రోజుల నుంచి చాలా దేశాల్లో ఉన్న సముద్రపు ఒడ్డుకు చేపలు మరియు తాబేళ్లు లాంటి జీవులు, మనం ఎప్పుడు ఎన్నడూ చూడని జీవులు వచ్చి చనిపోతున్నాయి. ఇలాగా కొన్ని రోజుల నుంచి మాత్రమే జరుగుతోంది. అంతకు ముందు ఇలా జరిగేదేమీ కాదు. అసలు ఇలా ఎందుకు జరుగుతోంది అని చూస్తే కొంతమంది జనాలు చెప్పేదాని ప్రకారం సముద్రపు లోతుల్లో ఒక పెద్ద భయంకరమైన జీవి ఉంది, దానివల్ల ఇలాగ జరుగుతోంది అంటున్నారు. మరి కొంతమంది దీని పేరే Leviathan, ఇది సముద్రపు లోతుల్లో ఉంటుంది, దీని వల్ల ప్రపంచమే అంతమయ్యే ఛాన్స్ ఉంది అంటున్నారు. వీళ్ళిద్దరూ చెప్పేదాని ప్రకారం చూస్తే దాని పేరు Leviathan అని ఖచ్చితంగా అర్థమవుతుంది. ఈ Leviathan అనే జీవి సముద్రపు లోతుల్లో ఐదు వందల కిలోమీటర్ల లోతు కంటే ఇంకా కిందకి ఉంటుంది, జీవిస్తూ ఉంటుంది. అక్కడ అసలు సూర్యకాంతి అనేదే కనపడదు. మొత్తం రేయి చీకటిలో ఈ జీవి జీవిస్తూ ఉంటుంది. ఈ జీవి ఎలా ఉంటుందంటే ఒక పెద్ద చేప మరియు ఒక పెద్ద డ్రాగన్ మరియు ఒక పెద్ద పాము మూడింటిని కలిపి మిక్స్ చేసి ఒక భయంకరమైన జీవిని తయారు చేస్తే ఎలా ఉంటుందో అంతకంటే భయంకరంగా కూడా ఈ జీవి ఉంటుంది. అంత సముద్రపు లోతుల్లో ఉన్న ఈ జీవి చుట్టూరు చాలా వేడి కలిగి ఉంటుంది. ఎందుకంటే ఈ జీవి నోటితో నిప్పు కక్కగలదు కాబట్టి. దీనివల్ల సముద్రంలో ఉండే విచి విచిత్రమైన చేపలన్నీ ఒడ్డుకి వచ్చి చనిపోతున్నాయి. అసలు సూర్యకాంతి ఏంటో తెలియని చేపలు కూడా ఒడ్డుకి వచ్చి చనిపోతున్నాయి అని కొంతమంది అంటున్నారు. ఇంకా ఈ జీవి గురించి తెలుసుకోవాలంటే పురాణాల ప్రకారం చూస్తే దేవుడు ప్రపంచాన్ని సృష్టించడం మొదలుపెట్టిన మూడవ రోజు నాడు ఇలాంటి జీవిని రెండిటిని సృష్టించాడు. కాకపోతే ఇలాంటిది ఒకటి ఉండడమే ప్రమాదకరం, ఇలాంటివి రెండు అంటే ఇంకా చాలా ప్రమాదకరం అని ఒక దాన్ని దేవుడే నాశనం చేసేశాడు. కలియుగం ముగిసే సమయానికి ఈ జీవి సముద్రంలోంచి బయటకు వచ్చి మనుషులందరినీ చంపేస్తుంది. తరువాత స్వయంగా దేవుడే దిగివచ్చి ఈ జీవిని చంపేస్తాడు. దాంతో కలియుగం ముగుస్తుంది అని కొన్ని పురాణాల్లో రాసి ఉంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీకు వీడియో కనుక నచ్చినట్టయితే ఇప్పుడే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో సెట్ చేసి పెట్టుకోండి. దాని ద్వారా నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ వస్తాయి.